BH fast news కి స్వాగతం. విద్యుత్ సరఫరాలో ఎటువంటి లోపాలు ఉండకూడదు. రాష్ట్ర జనరల్ సెక్రటరీ బిసిరెడ్డి. సంగారెడ్డిలో పవర్ డిప్లొమా ఇంజనీర్ల సర్వసభ్య సమావేశం. నూతన కార్యవర్గ సభ్యులకు శుభాకాంక్షలు తెలిపిన నాయకులు. విద్యుత్ శాఖ అభివృద్ధికి అందరూ కలిసికట్టుగా పనిచేయాలి. రైతాంగం, గృహ వినియోగదారులకు నాణ్యమైన విద్యుత్ అందించాలి. సిబ్బంది సంక్షేమానికి కృషి చేస్తామని హామీ. సంగారెడ్డి, మెదక్ జిల్లాల ఇంజనీర్ల ఏకగ్రీవ నిర్ణయం. సంగారెడ్డి, సెప్టెంబర్ 16. సంగారెడ్డి, మెదక్ జిల్లాల పవర్ డిప్లొమా ఇంజనీర్స్ అసోసియేషన్ సర్వసభ్య సమావేశం మంగళవారం సంగారెడ్డిలో ఘనంగా నిర్వహించారు. ఈ సమావేశానికి రాష్ట్ర సెక్రటరీ జనరల్ బిసి రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సమావేశానికి సభాధ్యక్షుడిగా మనోరంజన్ రెడ్డి వ్యవహరించారు. కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, డిస్కం కార్యవర్గ సభ్యులు P Srinivasulu, J Naresh Kumar, Chandrasekhar, Tajuddin Baba, S Raja, TS Durgaprasad, R Sridhar పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర సెక్రటరీ జనరల్ సమక్షంలో సంగారెడ్డి, మెదక్ జిల్లాల కొత్త కార్యవర్గాలను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. కొత్తగా ఎన్నికైన వారికి నాయకులు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం బిసి రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వ ఆదేశాల ప్రకారం నిరంతర, నాణ్యమైన విద్యుత్ సరఫరా చేయడం తమ ప్రధాన కర్తవ్యమని పేర్కొన్నారు. రాష్ట్ర రైతాంగానికి నిరంతర విద్యుత్ సరఫరా అందించడం, అలాగే గృహ వినియోగదారులు, చిన్న వ్యాపారవేత్తలకు నాణ్యమైన విద్యుత్ అందించడంలో ఎలాంటి లోపాలు ఉండకూడదని స్పష్టం చేశారు. విద్యుత్ రంగంలో ఎదురవుతున్న సాంకేతిక సమస్యలను పరిష్కరించేందుకు ప్రతి ఒక్కరూ చురుకైన పాత్ర పోషించాలని సూచించారు. అలాగే ప్రజలతో మమేకమై ప్రభుత్వ కార్యక్రమాలను సమర్థవంతంగా అమలు చేస్తూ విద్యుత్ శాఖ ప్రతిష్టను పెంపొందించడానికి కృషి చేయాలని పిలుపునిచ్చారు. కొత్తగా ఎన్నికైన కార్యవర్గం తమ బాధ్యతలను సమర్థంగా నిర్వహించి జిల్లాల్లో విద్యుత్ సరఫరా వ్యవస్థను మరింత బలోపేతం చేయాలని సూచించారు. విద్యుత్ శాఖలో ఉద్యోగుల సంక్షేమ కార్యక్రమాలు, వసతులు, సిబ్బంది సమస్యల పరిష్కారం కోసం సంఘం ఎల్లప్పుడూ కృషి చేస్తుందని బిసి రెడ్డి హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో Sangareddy SE Srinath, Sangareddy divisional engineer Laxman, Patancheru divisional engineer Bhaskar Rao, Zaheerabad divisional engineer Lakshminarayana, Jogipet divisional engineer Srinivas, జిల్లాల నలుమూలల నుండి పవర్ డిప్లొమా ఇంజనీర్లు, విద్యుత్ శాఖ అధికారులు పాల్గొన్నారు. నూతన కార్యవర్గం ఎన్నిక. తెలంగాణ పవర్ డిప్లొమా ఇంజనీర్స్ అసోసియేషన్ సంగారెడ్డి జిల్లా అధ్యక్షుడిగా ప్రకాష్ జాదావత్, కార్యదర్శి సిద్ధరాజు, కోశాధికారి రాజేశ్వర్ స్వామి, కార్యనిర్వాహక అధ్యక్షులు మధుసూదన్ రెడ్డి, అశోక్ కుమార్లు ఎన్నికయ్యారు.
తదుపరి ఓకే, తదుపరి శ్రీధర్ సార్.
ఉండండి, కోరుతున్నాను. తదుపరి దుర్గాప్రసాద్ సార్ గారిని కూడా స్టేజ్ మీదకి రెడీగా ఉండాలని కోరుతున్నాను. శాల్వా బుక్కే మొమెంటోతో సార్ పటాపట్ చేయండి మేడం. అలివేణి మేడం, మీరు కొంచెం దగ్గర తిరగండి, పటాపట్ కంప్లీట్ చేయండి. తదుపరి మరి మన యువ నాయకులు
రండి శ్యామ్, రండి, అందరు రండి, అందరు రండి అబ్బా, అందరు రండి. మేడం రండి, ప్రశాంత్ భాయ్ రండి. ఓటు ఎటు పోయింది?
దయచేసి జోగిపేట డివిజన్ రెడీగా ఉండాలి. మేడం దయచేసి కొంచెం
చేసేవాళ్ళం కానీ సార్ కొంచెం ప్రాబ్లమ్స్ మీకు తెలుసు సార్. ఇప్పుడు నెక్స్ట్ మెదక్.
చప్పట్లు మర్చిపోయి యాక్టివ్గా ఉంటారు. తొందరగా ఆర్గనైజింగ్ సెక్రటరీస్ ఇద్దరు, ఒకరేనా? ఆర్గనైజింగ్ సెక్రటరీస్ ఇద్దరు రావాలని కోరుతున్నాను. అశోక్ అండ్ మధుసూదన్ రెడ్డి తొందర రావాలి.
అశోక్ గారికి, తదుపరి మహిళా రిప్రజెంటేటివ్ అలివేని గారికి. మీరు ఎవరికి పిలిస్తే వాళ్ళకే సన్మానం అది. రండి రండి, అందరూ రండి. రాబట మీరు సార్, మన ఏరియా రిప్రజెంటేటివ్ సార్ కొంచెం బొకేతో ఆహ్వానం తెలిపాలి. బాబా గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. వారికి ఆఫీస్ సెక్రటరీ టీపీడీఏ గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ప్రసాద్ గారిని వేదిక పైకి సాదరంగా అశోక్ ఏ గారు బొకేతో.
చెప్పిండో, ఈ సమస్యలు కనుక తెలిస్తే ఇంకా డిస్కామ్లో ఏం సమస్యలు ఉండవు. ఇక్కడ ఇంకా ఏ సర్కిల్కి పోయినా ఇంతకంటే ఎక్కువ ఏం లేవు, ఏది మిస్ చేయలే సిద్ధిరాజు, అన్ని సమస్యలు చెప్పేసిండు. కాబట్టి అదే కాకుండా 1 ఆగస్ట్ నాడు మరి చాలామంది మిత్రులు నా రిటైర్మెంట్ ఫంక్షన్కి వచ్చినందుకు మరొక్కసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఆ రోజు వచ్చిన దానికంటే మళ్ళీ ఇవాళ ఒకసారి మళ్ళీ రిటైర్మెంట్ ఫంక్షన్ చేసింది. నాకు డౌట్ వచ్చింది, ఆ రోజు అయినా ఈ రోజు అవుతున్నా నా రిటైర్మెంట్ అని. సో ఈ తెలంగాణ పవర్ డిప్లొమా అసోసియేషన్లో ఈ ఎలక్షన్స్ ఏదైతే ఇవాళ జరిగినవో ఇది చాలా ఇంపార్టెంట్ ఎలక్షన్స్. ఎందుకంటే మెయిన్ లీడర్స్ అంతా కూడా రిటైర్ అయిపోయినారు. మరి ఇప్పుడు వచ్చినటువంటి కొత్తగా ఎన్నుకోబడేటువంటి కార్యవర్గం ఏదైతే ఉన్నదో సమస్యలపైన ఒక అవగాహన ఏర్పరచుకోవాల్సిన మొట్టమొదటి ప్రైమరీ రెస్పాన్సిబిలిటీ ఆఫీస్ బేరర్స్ పైన ఉంటుంది. ఒక మెంబర్కి ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య డివిజన్ లెవెల్లో సాల్వ్ అవుతుందా, సర్కిల్ లెవెల్లో చేంజ్ అవుతుందా, లేదంటే చీఫ్ ఇంజనీర్ దగ్గర సాల్వ్ అవుతుందా, డిస్కమ్ లెవెల్లో చేంజ్ అవుతుందా, అది సాల్వ్ అవుతుందా అనేది తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత ఆఫీస్ బేరర్స్ పైన ఉంటుంది. అదే కాకుండా ఆఫీస్ బేరర్స్ అయితే ఇలా ఎన్నుకోబడ్డారో వారికి మొదటగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారు ఏదైతే ఆర్గనైజేషన్లో పనిచేస్తారో అఫీషియల్గా సబ్ ఇంజనీర్స్ కావచ్చు, ఏఈస్ కావచ్చు, వారు చక్కగా పనిచేసినప్పుడే మరి మేనేజ్మెంట్ దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడున్న ఎస్సీ కానీ అక్కడున్న డిఈ కానీ మనం చక్కగా పనిచేసినప్పుడే వారు మనకు రెస్పాన్స్ ఇచ్చేటువంటి యొక్క అవకాశాలు కూడా మరి ఎక్కువ ఉంటాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము జ్ఞాపకం చేస్తున్నా. ఏదైనా ఒక సమస్యను తీసుకొని పోయినందుకు మేనేజ్మెంట్ దగ్గరికి పోయినప్పుడు ఇన్ డీటెయిల్గా స్టడీ చేయాలి. స్టడీ చేసి you could able to convince the management. అక్కడ ఎవరు ఉంటారు అనేది మనకు సంబంధం లేదు. సమస్య సాల్వ్ అవుతుందా కాదనేది సమస్య కాదు అక్కడ. First of all we must thoroughly prepare the subject. దాంట్లో పూర్తిగా ఇన్వాల్వ్ కావాలి. ఇన్వాల్వ్ కాకుంటే నువ్వు ఒకటి అడుగుతావు, ఆయన ఒకటి చెప్తాడు, అదొకటి చెప్తాడు.
ఇయర్స్కి వెళ్ళి ఉంటున్నాను నేను మెదక్కి వెళ్ళి. నేను వచ్చి 10 ఇయర్స్ అయింది. మా సోదరులు అందరి ప్రోత్సాహంతో నేను 10th year ఇప్పుడు కంప్లీట్ చేసినాము. మెదక్లో అయితే సార్ అన్ని సమస్యలు అయితే మా ఏముండే నేను మా సెక్రటరీ గారు మేము సాల్వ్ చేసాం sir. Last year sub engineers ట్రాన్స్ఫర్లో కూడా అందరికీ న్యాయం జరిగింది సార్. ఒకళ్ళిద్దరు తప్ప మిగిలిన అందరికి న్యాయం జరిగింది. ఇంతకుముందు నేను జాయిన్ అయినప్పుడు సార్ తక్కువ స్ట్రెంత్ ఉండేది, స్ట్రెంత్ కూడా పెంచినాం సార్. నేను ఇంకా నా కోరిక ఏంటంటే నెక్స్ట్ టైం మా సోదరులు నాకు అవకాశం ఇస్తే ఈ స్ట్రెంత్ని డబల్ చేయాలన్న కాన్సెప్ట్లో ఉన్నాను సార్ నేను. మా సెక్రటరీ గారు కూడా మధ్యలో బయటకు వెళ్ళిపోవడం జరిగింది. ప్రజెంట్ అయితే మా దగ్గర సెక్రటరీ గారు పోస్ట్ కూడా ఖాళీ ఉంది సార్. మంచి ఉత్సాహవంతమైన ఒక యువకుడిని ఎన్నుకుని మేము అవకాశం ఇస్తాం సార్. మా సోదరులు నాకు అవకాశం ఇస్తే నేను చేస్తాను సార్, లేదా నేను సపోర్ట్ చేస్తాను. వెనక్కి వెళ్ళి కంపల్సరీ పవర్ ఇంజనీర్స్ నేను ఎప్పుడు 2000 నేను డిపార్ట్మెంట్లో 2003లో డ్యూటీ ఎక్కినా సార్. మన బీసీ రెడ్డి సార్ గారి ఆశీర్వాదం ఆ రోజుకెళ్ళి ఇప్పటి వరకు నాకు ఉంది సార్. 2006లో నేను మన టీపీడీఏలో జాయిన్ అయ్యాను సార్. అంటే 19 ఇయర్స్కి వెళ్ళి నేను పవర్ ఇంజనీర్స్ మెంబరే ఉన్నాను సార్. నేను తూప్రాన్ ఏఈగా వచ్చిన కాడ నుంచి నాకు మెదక్ సర్కిల్కి వెళ్ళి మన సోదరులు అవకాశం ఇచ్చారు సార్. అప్పటికెళ్ళి నేను ప్రెసిడెంట్.
కనుక ఇక లోకల్ ఏమి ఇయ్యలేరు కాబట్టి అంత అక్కడ నుంచి వచ్చింది కాబట్టి ఇక మనం ఏం చేయలేకపోయినాము. అందులో నాది కూడా కొద్దిగా అనుకున్నది కూడా రాలేదు. నెక్స్ట్ థింగ్ ఏంటంటే ఒక చిన్న నా సజెషన్ ఏంటంటే మన power diploma engineers association evergreen మన భూమయ్య సారు మనకు సెక్రటరీ ఉండే అప్పుడు ఉమ్మడి మెదక్ జిల్లాకు. అప్పటి నుంచి మన చిరకాల కోరిక ఏంటంటే మనకు ఒక సొంత బిల్డింగ్ ఉండాలి డిప్లొమా ఇంజనీర్స్ అసోసియేషన్ అని. అది ఇప్పుడు మనం సాధనలో పెట్టి ఇంతమంది ప్రతి ఒక్కరూ సహాయం చేసి మనం అనుకుంటే అవుతుందని నా ఉద్దేశము. ప్రతి ఒక్కరికి ఒక్కరు కూడా దాన్ని పూనుకొని మన సంగారెడ్డి సెంటర్ పాయింట్, సంగారెడ్డి అంటే మన సెక్రటరీ జనరల్ సార్ కూడా చాలా అభిమానము కనుక మనం ఇక్కడ ఒకటి ప్లాన్ చేసుకుందాము బిల్డింగు. అండ్ మన స్టేట్ బాడీ వాళ్ళు కూడా మాకు సహకరిస్తారని ఆశిస్తున్నాం సార్. మా వంతు పార్ట్ మేము చేస్తాం సార్. మీ సహాయ సహకారాలు కూడా ఉండాలని కోరుకుంటున్నాను సార్. అంతేకాకుండా మా సమస్యలన్నింటిలో కూడా బీసీ రెడ్డి సార్ ఎప్పుడు ఫోన్ చేసినా కానీ ఎనీ టైం మాకు రెస్పాండ్ ఇమ్మీడియట్గా ఇస్తాడు. అట్లనే తాజుద్దీన్ బాబు సార్.
సింపుల్గా వచ్చి మంచిగా రోజు పొద్దున్నే 9 గంటలకు రావాలి, మొత్తం డీ లిస్టులు ఇచ్చేయాలి, పిల్లలకి ఏమేమి చేయాలని చెప్పాలి, ఎఫ్ఓసి కాల్ చూసుకోవాలి, అందరికీ అసైన్ చేసిన తర్వాత ఏడి గారి దగ్గరికి వస్తుండే, సార్ రేపు మాకు కంపెనీలో జనరల్ మన సిఎండి గారిను డైరెక్టర్ను ఎవరిని కలవాలి, ఈ 3 గంటలకు కలుస్తాం, ఆ టైంలో మీరు ఏమన్నా మీటింగ్ పెట్టేది ఉంటే ముందే చెప్పండి సార్, మీ మీటింగ్ అటెండ్ అయినాకనే నేను వాళ్ళకి టైం పెడతానని అంటాడు. Such a workmanship. అరే నాకు ఆశ్చర్యం వేసేది, ఏందా నువ్వు సెక్రటరీ జనరల్, నేను ఉన్నాను సార్ అంటే, లేదు సార్ నేను మా వాళ్ళని రివ్యూ చేసేటప్పుడు ఉండాలి కంపల్సరీ అని. అతని వర్క్ కల్చర్ ఎలా ఉండాలంటే పొద్దున్న అసైన్మెంట్ చేస్తుంటే ఏదైనా పని ఉంటేనే పోయేటోడు, పని లేకుంటే వాళ్ళు ఎమ్మడి పడేటోడు. మారేడుపల్లి అంతకుముందు సెక్షను, అంతకుముందు ఒక ఏఈ ఉన్నప్పుడు రోజుకు ఒక సిఎండి గారి దగ్గర కంప్లైంట్ పోయేది, న్యూసెన్స్గా ఉండేది. దాన్ని ఎంత స్ట్రీమ్ లైన్ చేసినామంటే అసలు కంప్లైంట్ పోకుండా తయారు చేసినాం. So next time is work నా అదృష్టంలా భావిస్తున్నాను. ఆయన మళ్ళీ నాకు ఇంకోసారి నారపల్లి సెక్షన్ కదా, ఇక డిఏ ఆఫీస్ కూడా ఉన్నప్పుడు మళ్ళీ నారపల్లి సెక్షన్కి వచ్చాడు. ఆయన అన్నాడు, నేను ఏగానే ఉన్నా అంచెలంచెలు సార్ పెరిగిపోయింది అనేది. ఎప్పుడైనా ఉంటుందమ్మా, గ్రాడ్యుయేట్ మనం ఏ ఎగ్జామ్ రాసాం, అది is the toughest exam. ఆ లెవెల్ ఆఫ్ ఎగ్జామ్ కూడా గ్రాడ్యుయేట్ ఇంజనీర్స్ లెవెల్లో ఉంటుంది. అటువంటిప్పుడు అది పాస్ అయినోడికి టకటకట పోయి ఆ పాసే. ఎప్పుడైనా సివిల్ సర్వీస్ ఉంటుంది, ఐఏఎస్ ఉంటాడు, నాన్ ఐఏఎస్ ఉంటాడు, ఐఆర్ఎస్ ఉంటాడు. అరే నీ ఐఏఎస్ కాలేదనుకుంటే నువ్వు మార్కులు రాలేదనో, నువ్వు ఆ టెస్ట్ రాయలేదనో ఏదో ఒకటి ఉంటుంది కదమ్మా. సో నేను కోరుకునేది ఏంటంటే బీసీ రెడ్డి లాగా ప్రతి లీడర్, లీడర్ అనే కాదు ప్రతి ఎంప్లాయీ తన డ్యూటీ ఏంది అనేది ఫస్ట్ గుర్తించి తన విధి కర్తవ్యం చేసుకుంటూ లీడర్గా, బీయింగ్ అ లీడర్గా నలుగురికి సహాయపడితే అప్పుడు సంస్థ బాగుంటుంది, మీకు కూడా అధికారులు అండదండలుగా ఉంటారు. బీసీ రెడ్డి ఒక పాయింట్ చెప్పిండు, వర్క్ ఆర్డర్ క్లోజ్ మాత్రం is the toughest. పాపం ఏఈలు మాత్రం చాలా సఫర్ అవుతారు.
ఏంటంటే కంప్లీషన్ చేసుకోవాలని చెప్పాం. జేఓ కూడా, డివిజన్ ఆఫీస్ జేఓ కూడా 6 నెలలు దాటిన వర్క్ ఆర్డర్ ఉంటే ఆయన పర్సూ చేయాలి, ఎందుకు వర్క్ ఆర్డర్ క్లోజ్ అవుతలేదని కూడా చెప్పినాం. అలా కోఆర్డినేట్ చేసుకుంటే ఈజీగా వర్క్ ఆర్డర్ క్లోజ్ అవుతాయి. చాలా మంది ఇంజనీర్స్ ఇక్కడ ఏంటంటే చిన్న చిన్న సింపుల్ కూడా ఉన్నాయి కూడా వర్క్ ఆర్డర్ క్లోజ్ చేస్తలేరు. మరి అది ఎందుకో ఏదైనా ఇష్యూ ఉంటే మీరు డిఈలను, మంచి మంచి డిఈలు, చాలా మంచి డిఈలు ఉన్నారు, ఆ జేఓలకు కొద్దిగా అంత అవగాహన ఏంటంటే ఈరోజు మీరు మీటింగ్ పెట్టుకున్నందుకు శుభాకాంక్షలు తెలుపుతూ మీ విధిలో BC Reddy is a perfect leader. He is worked under me 2 times. అంటే ఈ రోజుకు నేను చూస్తున్న యువతలో కంటే బీసీ రెడ్డి 2004, 2003, 2003 నుంచి 4 నుంచి కదా మారేడుపల్లి, 2004లో నేను ఏడీ మారేడుపల్లి ఉన్నప్పుడు ఆయన ఏఈ మారేడుపల్లి. ఎంత అంటే నేను ఏడీని, కొత్తగా ఏడీని, అప్పటికి సీనియర్ ఏడీని, సింపుల్గా వచ్చి మంచిగా రోజు పొద్దున్నే 9 గంటలకు రావాలి, మొత్తం డీ లిస్టులు ఇచ్చేయాలి, పిల్లలకి ఏమేమి చేయాలని చెప్పాలి, ఎఫ్ఓసి కాల్ చూసుకోవాలి, అందరికి అసైన్ చేసిన తర్వాత ఏడీ గారి దగ్గరికి వస్తుండే, సార్ రేపు మాకు కంపెనీలో జనరల్ మన సిఎండి గారిను డైరెక్టర్ను ఎవరిని కలవాలి, 3 గంటలకు కలుస్తాం, ఆ టైంలో మీరు ఏమన్నా మీటింగ్ పెట్టేది ఉంటే ముందే చెప్పండి సార్, మీ మీటింగ్ అటెండ్ అయినాకనే నేను వాళ్ళకి టైం పెడతానని అంటాడు. Such a workmanship. అరే నాకు ఆశ్చర్యం వేసేది, ఎందుకంటే సెక్రటరీ జనరల్ నేను ఉన్నాను సార్ అంటే లేదు సార్, నేను మా వాళ్ళని రివ్యూ చేసేటప్పుడు ఉండాలి కంపల్సరీ. అతని వర్క్ కల్చర్ ఎలా ఉండేదంటే పొద్దున్న అసైన్మెంట్ చేస్తుంటే ఏదైనా పని ఉంటేనే పోయేటోడు, పని లేకుంటే వాళ్ళు ఎమ్మడి పడేటోడు. మారేడుపల్లి అంతకుముందు సెక్షను, అంతకుముందు ఒక ఏఈ ఉన్నప్పుడు రోజుకు ఒక సిఎండి గారి దగ్గర కంప్లైంట్ పోయేది, న్యూసెన్స్గా ఉండేది. దాన్ని ఎంత స్ట్రీమ్ లైన్ చేసినామంటే అసలు కంప్లైంట్ పోకుండా తయారు చేసినాం. So next time is work నా అదృష్టంలా భావిస్తున్నాను. ఆయన మళ్ళీ నాకు ఇంకోసారి నారపల్లి సెక్షన్ కదా, ఏ ఆఫీస్ కూడా ఉన్నప్పుడు మళ్ళీ నారపల్లి సెక్షన్కి వచ్చాడు. ఆయన అన్నాడు, నేను ఏగానే ఉన్నా అంచెలంచెలు సార్ పెరిగిపోయింది అనేది. ఎప్పుడైనా ఉంటుందమ్మా గ్రాడ్యుయేట్, మనం ఏ ఎగ్జామ్ రాసాం, అది is a toughest exam. ఆ లెవెల్ ఆఫ్ ఎగ్జామ్ కూడా గ్రాడ్యుయేట్ ఇంజనీర్స్ లెవెల్లో ఉంటుంది. అటువంటిప్పుడు అది పాస్ అయినోడి టకటకట పోయి ఆ పాస్ అయ్యే ఎప్పుడైనా సివిల్ సర్వీస్ ఉంటుంది, ఐఏఎస్ ఉంటాడు, నాన్ ఐఏఎస్ ఉంటాడు, ఐఆర్ఎస్ ఉంటాడు. అరే నీ ఐఏఎస్ కాలేదనుకుంటే నువ్వు మార్కులు రాలేదనో, నువ్వు ఆ టెస్ట్ రాయలేదనో ఏదో ఒకటి ఉంటుంది కదమ్మా. సో నేను కోరుకునేది ఏంటంటే బీసీ రెడ్డి లాగా ప్రతి లీడర్, లీడర్ అనే కాదు ప్రతి ఎంప్లాయీ తన డ్యూటీ ఏంది అనేది ఫస్ట్ గుర్తించి తన విధి కర్తవ్యం చేసుకుంటూ లీడర్గా, బీయింగ్ లీడర్గా నలుగురికి సహాయపడితే అప్పుడు సంస్థ బాగుంటుంది, మీకు కూడా అధికారులు అండదండలుగా ఉంటారు. బీసీ రెడ్డి ఒక పాయింట్ చెప్పిండు, వర్క్ ఆర్డర్ క్లోజ్ మాత్రం is the toughest. పాపం ఏఈలు మాత్రం చాలా సఫర్ అవుతారు. యాక్చువల్లీ నేను ఆల్రెడీ ఫస్ట్ మీటింగ్లో, రెండో మీటింగ్లో నేను ఆల్రెడీ చెప్పడం జరిగింది, కాగితం మీద కూడా.